చూడడానికి ఏదైనా సులువుగానే అనిపిస్తుంది. పెద్దలు అంటారు కదా, నీళ్ళల్లో దిగితే గానీ లోతెంతో తెలియదని. యూట్యూబ్ కూడా అంతే, చూసినంత తేలిక కాదు. దూది పింజల్లాంటి మెత్తని ఇడ్లీ నోట్లో వేసుకుంటే ఇట్టే కరిగిపోద్ది. లియోగాడితో ఎంతసేపు ఆడినా కానీ టైమే తెలియదు. కానీ వాడితో ఆడటానికి ముందు టైమే ఉండదు. కానీ వాడితో ఆడుతుంటే అప్పుడే మాటలు నేర్చిన పసిపిల్లలు, అప్పుడే నడకలు నేర్చిన పసిపిల్లలతో ఆడితే ఎలా ఉంటుందో సేమ్ ఈ లియోగాడితో కూడా అట్లే ఆడుకున్నట్టు ఉంటుంది. ఇక మనకు తెలిసిన వాళ్ళ ఇంట్లో ఏదన్నా అనుకోని బాధాకరమైన విషయం జరిగిందంటే వాళ్ళంత బాధ ఉండకపోయినా బాధ అనేది అయితే ఉంటుంది. మీకు చెప్పాలనిపించింది. ఈ రిమోట్లు ఉన్నాయి చూసారా, ప్రతి ఇంట్లో ఈ బాధ ఉండేది. కరెక్ట్గా మనం మార్చాలి అనుకున్న టైంకి మారం చేస్తాయి. పొయ్యిలోనన్నా పెట్టాలనిపించింది, నేలకేసి కొట్టాలనిపించింది. సాంబార్ చూసారా మసిలిపోతుంది. సగం జీవితం ఈ ఊడుసుడు తుడుసుడికే సరిపోయేటట్టుందిగా. నాకు తెలుసుగా మీరు దీనికి టెన్కి టెన్ వేస్తారని నాకు తెలుసుగా. నా తృప్తి కోసం వేయండి అబ్బా ఈసారి. ఫాస్ట్ ఫాస్ట్గానంటే నాకేమన్నా నాలుగు చేతులు ఉన్నాయా చెప్పండి, అప్పటికీ ఉరుకులు పెట్టి చేస్తానే ఉంటా. మన ఫ్యామిలీ అందరికీ శుభోదయం అండి, శుభ ఆదివారం అండి. ఆదివారం అని చెప్పాలా, శుక్రవారం అని చెప్పాలా, శనివారం అని చెప్పాలా? ఎందుకంటే ఈ వీడియో శుభ ఆదివారం అని చెప్తున్నాను కానీ శుక్రవారం శనివారం వీడియో అండి. అసలు అయితే రెండు వీడియోలు చేసి ఏ రోజుకి ఆ రోజే పెట్టాల్సింది, కానీ కుదరలేదు. ఈ రోజు రెండు రోజుల వీడియో ఒకే రోజు పెడుతున్నాను. మీరు చూసారు కదా, శుక్రవారం నాడు పూజ చేసిన వీడియో పెట్టాను కదా, ఆ రోజు నుంచి స్టార్ట్ అనమాట. ఆ రోజు నుంచి లాంగ్ వీడియో చేద్దామని వీడియోలు తీసుకుంటానే వచ్చాను, కుదరలేదు. ఇక శుక్రవారం పూజ అయిన తర్వాత
సాంబార్ చేద్దామని కుక్కర్లో ఒక గ్లాసుడు పప్పు పోసి, పప్పు శుభ్రంగా కడిగేసి రెండు గ్లాసులు నీళ్ళు పోసేసి స్టవ్ వెలిగించి కుక్కర్ స్టవ్ మీద పెట్టేసి మూత పెట్టేశాను. ఐదు విజిల్స్ వచ్చిన తర్వాత స్టవ్ బంద్ చేసి కుక్కర్లో ఎయిర్ మొత్తం పోయిన తర్వాత మూత తీసి ఉప్పేసి కొద్దిగా పసుపు వేసి కొద్దిగా నీళ్ళు కూడా పోసేసి పప్పుని మెదిపేసాను. ముద్దపప్పు ఉంది కదా అని అరిసెల్లో పప్పు పెట్టేసుకొని నెయ్యి వేసుకొని తిన్నాను. అది మొన్న షార్ట్ వీడియో పెడితే ఆ షార్ట్ వీడియో కొంతమంది ఇలా కూడా తింటారని కామెంట్ పెట్టారు.
కొందరికి తెలియదు కానీ చాలామంది ఇలా తింటారు, బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. శనివారం పొద్దున పూటకి ఇడ్లీ కోసమని మినపప్పు నానేస్తున్నాను. మీకు ఒక మాట చెప్తాను అన్నాను కదా, అదేనండి మీకు అందరికీ తెలుసు, ఎప్పుడు పాలు పోసే పిన్ని గారు అని చెప్తుంటాను. కూరగాయల విషయం వచ్చినా పాల విషయం వచ్చినా చెప్తుంటాను కదా. ఆ పిన్ని గారు వాళ్ళ హస్బెండ్ చనిపోయారు. నేను బాబాయ్ అని పిలుస్తాను. చాలా క్లోజ్గా ఉంటారు, జోకులు బాగా వేస్తారు. మేము పాలకి తోట నుంచి వచ్చేటప్పుడు పాలకి వెళ్ళామనుకోండి, గంటల తరబడి వ్యవహారం చేస్తూనే ఉంటారు. మమ్మల్ని అంత దూరాన్ని చూస్తే చాలు, చిన్నమ్మాయి వచ్చింది టీ పెట్టు అని పిన్నికి చెప్తుంటారు. అలాగే వ్యవహారం చేసి చేసి మేము బయలుదేరుతాం అన్నా, ఎందుకులే ఏం పోతారులే, ఏం వండుకొని తింటారులే, పిండే పిన్నే ఇక్కడ ఒక ముద్ద అన్నం వండిద్ది తినిపోదురులే అని ఇట్లా బాగా క్లోజ్గా మాట్లాడతారండి. ఇక తండ్రి లెక్క మాట్లాడతారనమాట. చనిపోయారు, హార్ట్ అటాక్తో చనిపోయారు. చాలా బాధాకరమైన విషయం. అక్కడికే వెళ్ళాం ఇద్దరం.
అయితే నాలుగింటప్పుడు దాకా నాలుగింటి దాకా ఉన్నాను. నాలుగింటి తర్వాత బాగా తలనొప్పి వచ్చేసింది. ఉదయం రెండు అరిసెలు పెట్టుకొని పప్పుతో తిని వెళ్ళాను కదా, ఇక పగల అన్నం తినలేదు కదా, బాగా గ్యాస్ పెరిగి తలనొప్పి వచ్చింది. ఎవరికైనా గ్యాస్ అంటే కడుపులో నొప్పి వచ్చిద్ది, నాకు అదేంటో తలనొప్పి వచ్చిద్ది. తలనొప్పికి తట్టుకోలేక నేను ఉండలేనంటే మా వారు తీసుకొచ్చి ఇంటికాడ దింపేసి మళ్ళీ వారు అక్కడికే వెళ్ళారు. అక్కడ కార్యక్రమం ఏం కాలేదు, కానీ నేను వచ్చేసాను, వారు మళ్ళీ వెళ్ళారు. ఇక వచ్చిన తర్వాత అన్నం తినబుద్ధి కాలేదు. అటు ఇటు కానీ టైం అయిపోయింది. అది కాకుండా అసలు అన్నం తినాలనిపించలేదు. ఇక ఒక కప్పు టీ పెట్టుకొని తాగుదాం, తలనొప్పి వస్తుంది కదా అని టీ పొయ్యి మీద పెట్టేసి మినపప్పు నానబెట్టి వెళ్ళాను కదా, వెళ్ళేటప్పుడు పప్పు కడిగేసి అక్కడ పెట్టేసి ఈలోపు టీ అయినాయి.
ఈసాను.
ఇంకా గ్లాస్లో వడపోసుకొని బయటకు వచ్చి కూర్చొని టీ తాగుతున్నాను. ఇంట్లో కూర్చోవటం అయితే టీ తాక్కుంటూ టీవీ చూడాలనిపించిద్ది. ఈ టైంలో టీవీ పెట్టుకున్నాను అనుకోండి తలనొప్పి ఇంకా పెరిగిద్దని బయట కూర్చొని ప్రశాంతంగా తాగుదామని ఇక్కడికి వచ్చి కూర్చున్నాను. ఇక నేను అలా వచ్చి కూర్చోగానే లియోగాడు వచ్చిండు, చూసారు కదా. ఇందాక చెప్పడం మర్చిపోయాను, మేమిద్దరం వెళ్ళాం కదా అటు. అయితే వీడికి అన్నం పెట్టేసి నీళ్ళు పెట్టేసి గేటేసి వెళ్ళాము. వచ్చేసరికి పాపం దిగాలుగా చూస్తుంది.
నాకు రాగానే వాడి ఎక్స్ప్రెషన్ చూస్తే ఏమనిపించిందంటే, మమ్మల్ని చూడగానే ముందు లేగలేదు వాడు. వాడిని చూసినప్పుడు నాకు అనిపించింది ఏంటంటే, నన్ను వదిలిపెట్టి మీకు ఎట్లా బాబుద్ధి అవుతుంది అని తల నేల కానిచ్చి మరీ చూసింది. అట్లా అనిపించింది అనమాట. వాటికి మాటలు రావు, అవి పనికి పైకి అలా అనిపించవు, కానీ నాకు అనిపించింది వాడిని చూసినప్పుడు. ఎందుకంటే నేను రాగానే తొందరగా పైకి లేకోకుండా తలకాయ నేల కానిచ్చి నాకెళ్ళే చూసింది కదా, అప్పుడు అనిపించింది అనమాట.
తప్పదు
తప్పదు కదండి, ఎటు వెళ్ళకోకుండా ఎలా కుదిరిద్ది. రేత్రులు అయితే వదిలిపెట్టి వెళ్ళాం మేము. సంవత్సరానికి మహా అయితే ఒకసారో రెండు సార్లు ఖమ్మం వెళ్తాం. ఖమ్మం వెళ్ళినప్పుడు మాత్రం వీడిని అమ్మవాళ్ళ దగ్గర వదిలేసి వెళ్తాం. ఇక నేను హైదరాబాద్ వెళ్ళా వీడొచ్చిన తర్వాత ఒకసారి, అప్పుడు బాగా చూసుకున్నారు. ఇక వీడి శకలు చూసారా, బట్టలు ఉతికేస్తే గాలికి కచ్చీపు పెడితే ఆ కచ్చీపు తీసుకొని వచ్చిందండి. ఇక మా ఇద్దరి మధ్య కొద్దిసేపు వారు జరిగిందనమాట. పంతం నీదా నాదా సై, నీకు వచ్చిద్దా కచ్చీపు నాకు వచ్చిద్దా అని కొద్దిసేపు పెట్టుకున్నాం.
పందెం
ఇక ఆ తర్వాత చూడండి, పక్కన ఎవరు పోతున్నారా ఏం వస్తున్నాయా అని పొంచుకొని చూస్తుంటాడు. మెట్లు ఎక్కి మరీ చూస్తుండే. పక్కన గొర్రెలు ఉన్నాయి, పొలాల్లో గొర్రెలు ఉన్నాయి. ఆ గొర్రెలు పైకి డా అదే సారీ మెట్లు పైన నించొని గోడ మీద తలకాయ పెట్టి కాళ్ళు పెట్టి పొలాల్లో ఉన్న గొర్రెలను చూస్తుండండి. ఎంత బాగా చూస్తుండో అసలు కాళ్ళు పెట్టి చక్కగా. ఇక తలనొప్పి అయినా ఏదైనా ఆరోగ్యం బాగున్నా బాగోపోయినా మన ఇంట్లో పనులు మనం చేసుకోవాలి కదా. కాకపోతే నాకు ఒక్కోసారి అనిపిస్తుంది, ఈ ఊడుపుతోనే నా సగం జీవితం అయిపోద్దా అనిపిస్తుంది. ఏంటి ఈ కొద్ది ప్లేస్కే అని మాత్రం అనుకోకండి, ప్లేస్ గురించి కాదు. ఆ ప్లేస్ కూడా ఇప్పుడు ఇటు చూడటానికి తక్కువే అని ఉంది, ఇంటి ముందు ఇంకా చాలా ఉంటుందండి, షాపులు ఎదర అలాగే బయట చాలా ఉంది ఊడవటానికి. ఇంత ఊడుస్తున్నానని కాదు కానీ ఈ రోడ్డు పైన బొగ్గులారీలు ఎక్కువ పోతాయి కదా, మసి బాగా పేరుకుంటుంది. ఊడ్చినప్పుడల్లా మనం ఇంట్లో కసువెత్తే చాట ఉంటుంది కదా, ఆ చాటడు వచ్చిద్దండి. నాకు అనిపిస్తుంది ఇంత నల్లగా వస్తుంది కదా, ఇంత ఇంత మడ్డి, ఇంతలో కొంతైనా ఇలా ఊడ్చేటప్పుడు నా శ్వాస ద్వారా, ముక్కు ద్వారా, నోటి ద్వారా లోపలికి వెళ్ళిపోతుంటుంది కదా, దానివల్ల నాకు ఏదో ఒక ఇబ్బంది అవుతుందా అనిపిస్తుందండి. అంతంత ఉంటుంది, కానీ తప్పదు, మరి ఏం చేస్తాం, ఊడవాలి కదా. ఇక ఇప్పుడైతే ఏది ఇది శుక్రవారం సాయంత్రం ఇంతవరకే ఊడ్చేసాను. ఇక చాలామంది ముందు గచ్చేంటి అట్లా పగిలిందని అడుగుతున్నారు.
షాపుల ముందు
మాకు ఇంటి ముందు రోడ్డు ఉంది కదా, ఆ రోడ్డు ఒకప్పుడు అంటే ఇల్లు కట్టిన కొత్తలో ఆ రోడ్డు ఇంకా పెరుగుతుంది, ఇక్కడ షాపుల దాకా వచ్చేసిద్ది రోడ్డు అని చెప్పారు. అసలే భూమి పోతుందని బాధ, మళ్ళీ ఆ షాపుల ముందు ఇంకా స్టాండర్డ్గా చేయించినాం అనుకోండి, రోడ్డు వస్తే వేస్ట్గా పోద్ది కదా అని స్టాండర్డ్గా కాకుండా మామూలుగా పైనే ఫ్లోరింగ్ లాపించడం వల్ల అలా పగుళ్ళు వచ్చాయి. ఇప్పుడైతే రోడ్డు రాలేదు, రోడ్డు వేరేకి వెళ్ళిపోయింది.
అంటే అప్పట్లో
అప్పట్లో వస్తుంది అనుకున్న పెద్ద రోడ్డు మనకి ఒక ఏడు కిలోమీటర్ల దూరంగా అటువైపు వెళ్ళిపోయింది అనమాట. ఇక రోడ్డు అయితే ఇక రాదు, ఇక షాపులు ఎదురు కూడా ఇబ్బంది ఉండదు. కాకపోతే అది పూర్తిగా నెర్రలిచ్చి ఆ గచ్చంతా లేచిపోయినప్పుడు అప్పుడు స్టాండర్డ్గా చేయించుకోవచ్చులని ఇప్పుడైతే వదిలేసారు, దాన్ని ఏం పట్టించుకోవట్లేదు. ఇక అక్కడ ఊడ్చి అదంతా ఊడ్చేసి కాళ్ళు చేతులు కడుక్కొని ఇంట్లోకి వచ్చేసాను. ఉదయం పప్పు చేశాను కదా, సాంబార్ చేద్దామని ఉట్టిపప్పు వండాను కదా, దాన్ని ఈ పూటన్నా సాంబార్ చేద్దాం అంటే శుక్రవారం సాయంత్రం సాంబార్ చేద్దామని అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి తెచ్చిన ములక్కాయలు, టమాటాలు, సొర ముక్క, పచ్చిమిర్చి, ఉల్లి ముక్కలు ఇవన్నీ కట్ చేసి ఈ సాంబార్ చేస్తున్నాను. ముందు స్టవ్ వెలిగించి గిన్నె పెట్టేశాను, నూనె వేసాను. నూనె వేడెక్కిన తర్వాత ఎండుమిర్చి, జీలకర్ర, ఆవాలు వేసి అవి వేగిన తర్వాత కరివేపాకు వేసి, కరివేపాకు వేగిన తర్వాత కట్ చేసి పెట్టిన కూరగాయలు కూడా వేసేసాను.
కూరగాయ ముక్కల్లో
ముక్కల్లో ఉప్పు పసుపు వేసి మూత పెట్టేసి చిన్న అల్లం ముక్క కూడా దంచేసాను. అసలు అయితే సాంబార్ అంటే నేను ఎప్పుడూ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేదాన్ని, మన వాళ్ళు వెల్లుల్లి వేయరని చెప్పారు, అల్లం వేసుకుంటే వేసుకోవచ్చు అన్నారు. సరే అని ఈసారి ఇలా అల్లం దంచి వేసేసి మూత పెట్టేశాను. టీ పెట్టుకునే టైంలో ఇడ్లీ కోసమని నానబెట్టిన పప్పుని కడిగి పక్కన పెట్టేశాను కదా, ఆ పప్పు మిక్సీ పట్టేశాను. ఈ లోపే కూరగాయ ముక్కలన్నీ మంచిగా మగ్గినాయి. ఉదయం వండిన పప్పు ఉంది కదా, ఆ పప్పులో కొంచెం వాటర్ పోసేసి ఈ మగ్గిన కూరగాయ ముక్కలలో వేసేసాను. పప్పు కొంచెం ఉడకబట్టడం స్టార్ట్ అయిన తర్వాత ముందే నానబెట్టిన చింతపండు రసాన్ని ఇందుట్లో వేసాను. చింతపండు రసం వేసిన తర్వాత మనకి ఎంత సాంబార్ కావాలనుకుంటున్నామో అన్ని నీళ్ళు కూడా పోసేసాను.
కొంచెం అంటే కొంచెం కారం వేసి మూత పెట్టేసి యువతలేపు స్టవ్ మీద అన్నం పెట్టుకుందామని అవతలేపు స్టవ్ వెలిగించి సాంబారు అవతల స్టవ్ మీదకి మార్చేసాను. ఇక ఇడ్లీ కోసమని గ్లాస్ పప్పు నానబెట్టాను కదా, రెండు గ్లాసులున్నర రవ్వనైతే వేస్తున్నాను. కొందరైతే రెండు గ్లాసుల రవ్వే వేస్తారు, రెండు గ్లాసులున్నర రవ్వ వేస్తున్నాను.
నేను
ఈ రవ్వని ఇలా కొద్దిసేపు కనీసం ఒక ఐదు నిమిషాలన్నా నానబెట్టేస్తున్నాను.
సాంబారు చక్కగా ఇలా మసులుతుంది కదా, ఇలా మసిలే టైంలో కొబ్బరి పొడి ఒక స్పూన్ వేసాను, ఒక స్పూను సాంబార్ పొడి కూడా వేసాను. ఇందులోకి కొంచెం బెల్లం ముక్క వేస్తున్నాను. సాంబార్కి మంచి టేస్ట్ రావాలంటే కొద్దిగా బెల్లం వేస్తే బాగుంటుంది.
టేస్ట్
టేస్ట్ వస్తుంది కదా అని మరింత బెల్లం వేయకూడదండి, ఎక్కువ వేసామనుకోండి సాంబార్ కాస్త పానకం అయిపోద్ది. కాబట్టి తక్కువ వేసుకోవాలి, తక్కువ వేస్తేనే టేస్ట్ అనమాట.
ఇక సాంబార్ దగ్గర చేసే పని ఏం లేదు కాబట్టి కొద్దిగా గిన్నెలు ఉన్నాయి, ఆ గిన్నెలు కడిగేస్తున్నాను.
ఇంత పని చేస్తున్నానా కానీ తలనొప్పి వస్తూనే ఉంది. తలనొప్పి వస్తుంది కదా అని నేను ట్యాబ్లెట్లు వేయను. ఏదైనా సరే తొందరగా ట్యాబ్లెట్లు వేయను. మరీ తట్టుకోలేనంత ఇక నా వల్ల కావట్లేదు అనుకున్న మా అప్పుడు మాత్రమే ట్యాబ్లెట్లు వేస్తాను. ఎందుకంటే ట్యాబ్లెట్లు వేయటం మంచిది కాదు అంటారు, ముఖ్యంగా నొప్పులకి. అక్కడ నొప్పి వస్తుంది ఇక్కడ నొప్పి వస్తుంది అని ట్యాబ్లెట్లు వేయటం వల్ల దానివల్ల చాలా డేంజర్ అంటారు కాబట్టి
ట్యాబ్లెట్లు అసలు వేయనండి. మహా అయితే సంవత్సరం మొత్తం మీద తలనొప్పికి నేను ఒక ట్యాబ్లెట్ రెండు ట్యాబ్లెట్లు వేస్తుంటాను.
ఇంకా వేరే అనుకోండి, ఉదాహరణకి జ్వరం అనుకోండి, ట్యాబ్లెట్ వేయక తప్పదు. కానీ ఇలాంటి నొప్పులకు మాత్రం ఎంత తగ్గిస్తే అంత మంచిది.
గిన్నెలు
గిన్నెలు కడిగిన తర్వాత నానబెట్టిన ఇడ్లీ రవ్వను కూడా కడిగేసాను. ఇడ్లీ రవ్వ అదొక రకంగా స్మెల్ వస్తుంది కదా, కాబట్టి ఇడ్లీ రవ్వని కనీసం మూడు నాలుగు సార్లు అయినా కడగాల్సిందే.
ఈ
ఇక ఇడ్లీ రవ్వ కడిగిన తర్వాత నీళ్ళు లేకుండా శుభ్రంగా పిండి ఒక గిన్నెలో వేసి ముందే మిక్సీ పట్టుకున్న మినప్పిండిని కూడా వేసి రుచికి సరిపడా అంత ఇడ్లీకి సరిపడే అంత ఉప్పు వేసి ఆ పిండి అంతా కలిపేసి మూత పెట్టేసి సాంబార్ కూడా మంచిగా మసిలింది.
సాను
స్టవ్ బంద్ చేసి మూత పెట్టేసాను. సాంబార్ అయితే కొంచెం ఎక్కువసేపు మసలు పెడితేనే టేస్ట్ బాగుంటుంది.
సాంబార్
సాంబార్ కింద స్టవ్ బంద్ చేసి మూత పెట్టేశాను. అన్నం కూడా ఉడికింది.
వంటగదిలో
వంటగదిలో పని అయిపోయింది. ఇక బట్టలు ఉన్నాయండి మడతలు వేయటానికి, ఉతికిన బట్టలు. హాల్లో చాపేసి బట్టలు మొత్తం చాప మీద వేసేసి మడతలు పెడదాం అనుకున్నా. కాకపోతే హాల్లో కూర్చుంటే టీవీ చూడాలనిపిస్తుంది, మళ్ళీ తలనొప్పి అయినా సరే టీవీ చూడాలనిపిస్తుంది, చూడకపోయినా మాటలైనా వినుకుంటూ పని చేసుకోవాలనిపించింది కాబట్టి టీవీ పెట్టాను. టీవీ పెట్టిన తర్వాత ఛానళ్ళు మారాలి కదా. ఇదిగోండి ఈ రిమోట్తో మామూలు తలనొప్పి లేదు. సెల్స్లు బాగానే ఉన్నాయి, రిమోటు బాగానే ఉంది, కానీ ఒక్కోసారి పనిచేయదు. అప్పుడు ఏమనిపించిందో తెలుసా, ఈ రిమోట్ వాడే కంటే దీన్ని తీసుకెళ్ళి పొయ్యిలో పెట్టము, లేకపోతే నేలకేసి కొట్టము చేయాలనిపిస్తుంది. చాలామంది అదే చేస్తారు. రిమోటు నొక్కినప్పుడు ఛానల్ మారలేదంటే ప్రతి ఒక్కళ్ళు కూడా దాన్ని కొడుతూ ఉంటారు. కొట్టి కొట్టి అట్ట కూడా సగం పాడైపోద్ది. అప్పుడప్పుడు నేను అట్టే కొడుతుంటా, మా వారు అరుస్తుంటారు, అట్ట కొడితే ఉన్నది కాస్త ఊడిద్దని.
కానీ
అదేంటో చాలామందికి నమ్మకం, అట్లా కొడితేనే రిమోట్ పనిచేసిద్దని. ఇక నైటు సాంబార్ చేసుకున్న, అన్నం వండినా, కానీ అన్నం మాత్రం తినబుద్ధి కాలేదు. అన్నం తినకుండానే మళ్ళీ స్నానం చేసి పడుకున్నా. శనివారం పొద్దున పూట ఈ వీడియో చెప్పాను కదండి, ఒక్క రోజుది కాదు రెండు రోజులది. రెండు రోజులు రెండు వీడియోలు పెడదాం అనుకున్నాను, కుదరక రెండు రోజులది కూడా ఒకే రోజు పెట్టేస్తున్నాను. శనివారం పొద్దున్నే ఇంటి ఎదర ఊడ్చి కల్లాపు చల్లుదామని వెళ్తున్నాను. ఈ లియోగాడు ఒకడు బయట సచ్చిందాకా దోమలు కొడుతున్నాయి, చలి పెడుతుంది. ఇంట్లో హాయిగా పడుకునే కాడికి మేము ఎప్పుడు లెగిస్తే అప్పుడు తైక్కుని లెగుస్తాడండి. లేచిన పొట్టోడు కదలకుండా ఆడ కూర్చుంటాడా అంటే అటు కూర్చోడు, కాళ్ళల్లో కాళ్ళల్లో తిరుగుతూ ఉంటాడు, వెనక వెనకనే తిరుగుతూ ఉంటాడు. పసిపిల్లోడు అమ్మశంకు పట్టుకొని తిరిగినట్టు ఈడు కూడా నా వెనక తిరుగుతూ ఉంటాడు. నాకు పెద్ద తోక అయిపోయింది ఈడు. అసలు ఎంత చీకటితో లెగిసినా సరే ఇంటి ముందుకు వచ్చి ఊడ్చి కల్లాపు జల్లి ముగ్గు అయిపోయేసరికి తెల్లంగా తెల్లారుతుందండి. అదంతా ఊడ్చుకొచ్చేసరికి పెండ కల్లాపుతోనే కల్లాపు చల్లుతున్నా. మొన్న మధ్యన పెండ కల్లాపుతో చల్లటం మొదలెట్టిన కాడ నుంచి పాపం పెండ దొరుకుతానే ఉందండి ఎట్లో కట్ల. కానీ ఇలా కల్లాపు జల్లి ముగ్గేస్తే ముగ్గు భలే అందంగా కనపడుతుంది. మామూలు కల్లాపు మీద అంత అందంగా కనపడట్లేదు. ఇట్లా పెండ కల్లాపుతో కల్లాపు చల్లితే మాత్రం ముగ్గు మంచిగా కనపడుతుంది. ఈరోజు ఆలోచించి ఆలోచించి మీ అందరి చేత శభాష్ బాగానే వేస్తున్నావే ముగ్గులు అని మీరు అనుకోవాలని ఆలోచించుకొని ముగ్గేస్తున్నాను అన్నమాట.
ముగ్గు నాకే అందంగా అనిపించింది. అయితే నేను వీడియోలో చక్కగా పడుతుంది అనుకున్నాను. ఒకసారి మధ్యలోనన్నా పోయి మంచిగా పడుతుందా కనపడుతుందా లేదా అని చూసుకోవాలా.
ముగ్గు వేయటం అయిపోయిన దాకా చూసుకోలేదు. ఎలా వేశాను ఏం వేశాను అన్నది మీకేం అర్థం కాదు. దగ్గరగా ఉంటే మీరు కూడా నేర్చుకునేవాళ్ళు కదా. అబ్బా నాకే రావు, మళ్ళీ నన్ను చూసి మీరు నేర్చుకోవటమా? ఏం కాదులేండి, దూరంగా ఉందిలే కానీ ఇప్పుడు దగ్గరికి తీసుకొచ్చా చూడండి, బాగుంది కదా ముగ్గు. అవును, నాకు కూడా ముగ్గులు వేయటం వచ్చిందో. వేస్తూ ఉంటే అయ్యే వస్తాయిలేండి, పుడతా పుడతా నేర్చుకొని వచ్చినవా ఏంటి అన్నీ మధ్యలో నేర్చుకున్నవేగా ఇవన్నీ. వేస్తూ వేస్తూ ఉంటే నాకు కూడా మంచి ముగ్గులే వస్తాయిలేండి. ఇక ఇంట్లోకి రాగానే మా వారు తోటలోకి వెళ్ళాలి, కాఫీ పెట్టు, ఫాస్ట్ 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 అంటున్నారు. నాకేమన్నా నాలుగు చేతులు ఉన్నాయా ఫాస్ట్ ఫాస్ట్గా? అప్పటికి ఫాస్ట్ ఫాస్ట్గా చేస్తానే ఉన్నా, ఇంకా ఫాస్ట్ అంటే నా వల్ల ఎక్కడైద్ది. లేవగానే ఊడవటం మొదలెట్టి కల్లాపులు జల్లి ముగ్గులేసావు, బ్రష్ ఎప్పుడు చేసావు తల్లి, కాఫీ తాగుతున్నావు అని అనుకోకండి. ముందు లేచిన తర్వాత చేసే పనే ఏది, ఫస్ట్ స్టార్టింగ్ బట్టలు తడిపి పెట్టడం, ఆ తర్వాత బ్రష్ చేయటం, ఆ తర్వాత కసువులు ఊడవటం, కల్లాపులు చల్లటం, ముగ్గులు వేయటం. ఇక కాఫీ తాగిన తర్వాత మా వారు తోటలోకి వెళ్ళిపోయారు. నేనేమో బట్టలు ఉతికేసాను. ఇక బట్టలన్నీ ఆరేద్దామని నేను పైకి వెళ్తున్నాను. అలా గేటు తీసానో లేదో రానే వచ్చిండమ్మ సారు. అదిగోండి, ఎమ్మటే ఎటు పోయినా మనకు ఎమ్మటి ఉండాల్సిందే. నిజం చెప్పాలంటే నాకు సగం కాలక్షేపం వాడి వల్లే అవుతుంది. ఎటు తిరిగినా ఎటు వచ్చినా నా ఎమ్మటున్నా నా నా ఒడిలో కూర్చున్నా నా పనులకు అడ్డం వచ్చినా కానీ నాకు వాడి వల్లే సగం కాలక్షేపం కాబట్టి నాకు సంతోషమే, ఇసుగు అన్నది రాదు. పైన డాబా మీదకి వెళ్ళగానే చల్లని గాలి తగులుతుంది. ఎందుకో కొంచెం మబ్బులేస్తుంది రెండు రోజుల ముంచి. ఒకటేమో చలికాలం, ఇంకోటేమో మబ్బులేసి కొంచెం గాలి తోలటం వల్ల చాలా
వాతావరణం చూడడానికి ఆహ్లాదకరంగా మనసుకు హాయిగా చాలా బాగుంది.
బట్టలు ఆరేసి ఇంట్లోకి వచ్చాను. ఇక ఇంట్లో మొదలెట్టాలి పనులు. మరేమో మన ఆడవాళ్ళకి ఈ పనులన్నీ కూడా చెప్పుకునే అంత పెద్ద పనులు కాదు, ఆ ఏముందిలే అని తీసి పడేసే అంత చిన్న పనులు కాదు, కాలు మడత పెట్టే అంత తీరిక ఉండదు. చేస్తానే ఉంటారు, చేసిన కొద్దీ ఇంట్లో పనులు వస్తానే ఉంటాయి. ఎక్కడి నుంచి వస్తాయో తెలియదు కానీ పెరుక్కుంటూ పెరుక్కుంటూ వస్తూనే ఉంటాయి కానీ తరగనే తరగవు. ఇంట్లో మగవాళ్ళు అర్థం చేసుకునే వాళ్ళు అయితే బాగానే ఉంటుందండి బాబు.
పనులు.
కొందరు ఉంటారు, ఏం చేస్తున్నారమ్మా, చేసిందే చేసి, తుడిసిందే తుడిచి, కడిగిందే కడిగి, ఇక ఇదే అలా అని ఊకోరబ్బా. వెనకట పురాణాలన్నీ తీసుకొస్తారు.
అమ్మమ్మలు, నాయనమ్మలు, అత్తమ్మలు, ముత్తవ్వలు ఇలా అందరినీ తీసుకొస్తారు. ఏంటంటే అప్పట్లో వాళ్ళు ఇట్ట చేసేవాళ్ళు, అట్ట చేసేవాళ్ళు, మీకులాగా పదింటి దాకా చేసేవాళ్ళ, ఒంటిగంట దాకా చేసేవాళ్ళ అంటుంటారు. నిజమే మరి, అప్పటి రోజులు వేరు, అప్పటి మనుషులు వేరు, అప్పటి తిండి వేరు, అప్పటి ఇల్లు వేరు. ఇప్పుడు ఇల్లు ఎట్లా కట్టించుకుంటున్నాము? మనకు తగ్గట్టు అందంగా ఇంద్రభవనంలాగా కట్టించుకుంటాం. ఆ ఇంద్రభవనానికి తగ్గట్టే పనులు ఉంటాయి. పొద్దాక తుడవాలా, కడగాల, ఎక్కడ దుమ్ము ఉండకూడదు. ఆఖరికి స్టవ్ కాడ కూడా ముప్పై మూడు సార్లు కడుగుతూ ఉంటాం. కాబట్టి పనులు కావు. నా ఇల్లు శుభ్రంగా ఉంటేనే నా పిల్లలు, నా భర్త, నా ఆరోగ్యం బాగుంటుందని కష్టపడుతుంటాం. దేవుడి దయ వల్ల ఇంకా పని కాలేదా, ఇంతసేపా చేసేదనే వారు మాత్రం కాదండి మా వారు.
ఇంకా ఎప్పుడన్నా
ఎప్పుడన్నా తోటలోకి కానీ మోటార్లకు కానీ అర్జెంటుగా చూడాలి వెళ్ళాలనుకున్నప్పుడు మాత్రం కొంచెం ఫాస్ట్గా చేయవా అంటారు. అంతకు మించి అయితే ఏమీ అనరు. కానీ నేను ఎవరి గురించి చెప్తున్నానంటే నూటికో కోటికో ఒక్కరు అని అర్థం చేసుకోని వాళ్ళు ఉంటారు కదా, ఆడవాళ్ళ పనులు అర్థం చేసుకొని వాళ్ళు ఒకరో ఇద్దరో ఉంటారు కదా, వాళ్ళ గురించి చెప్తున్నాను.
సర్లేండి, ఆ విషయం ఇక పక్కన పెట్టేద్దాం. కానీ ఇల్లు ఊడ్చిన తర్వాత స్నానం చేసి పూజ చేద్దాం అనుకునే లోపు మా వారు ఫోన్ చేశారు, తోట నుంచి వస్తున్నా ఇడ్లీ రెడీ చెయ్యని. మరి వారు వచ్చేసరికి ఇడ్లీ రెడీగా ఉండాలి కాబట్టి ముందు పల్లీలు, ఎండుమిర్చి, జీలకర్ర, కరివేపాకు, చిన్న అల్లం ముక్క, పచ్చెనగపప్పు ఇవన్నీ వేయించి పక్కన పెట్టేశాను. ముందే స్టవ్ వెలిగించి ఇడ్లీ పాత్ర పెట్టి దాంట్లో కొద్ది నీళ్ళు పెట్టి మూత పెట్టేశాను. ఏది నేను ఇడ్లీ వేసేలోపు చక్కగా ఎసరు మసులుతుంటుంది, ఇడ్లీ తొందరగా అవుతుంది కదా అని పెట్టేశాను. ఇంక ఇడ్లీ ప్లేట్లలోకి పిండి పెట్టేసి ఇడ్లీ ప్లేట్లు కూడా పాత్రలో పెట్టేసి మూత పెట్టేసి చట్నీ కోసం పల్లీలు వేయించాను కదా, అవి కూడా మిక్సీ పట్టేసి చట్నీ చేసేసాను. పూజ కోసమే అన్నట్టు పువ్వు పూసింది చూడండి. గుమ్మం ముందున్న తెల్ల మందారం చెట్టుకి ఒక పువ్వు పూసింది. నాలుగైదు ఇట్లా పెద్ద బకెట్లలో మట్టి పోసి ఇలా మందారం మొక్కలు వేసుకున్న రోజు పూజకి సరిపోని పువ్వులు పోస్తాయి. ఒంటి రెక్క మందారం చెట్టే పెంచి పూలు పూపిద్దాం అనుకొని ఇంటి ముందు వేసానండి. ఆ చెట్టు ఇగురు రావటం, గొర్రెలు తింటాం, ఇగురు రావటం, గొర్రెలు తింటాం. ఆఖరికి ఆ చెట్టుకి చుట్టూ అడ్డు కూడా ఒక మెస్సులాగా కట్టా. కనీసం ఆ మెస్సును కూడా పీకి పక్కన పెట్టేసినాయి. ఆ చెట్టు ఎప్పుడు పెరగాల, ఎప్పుడు పూలు పూయాలా, నేను ఆ దేవుడికి ఎప్పుడు పెట్టాలా. ఇక నేను పూజ చేసుకునేసరికి మా వారు వచ్చారు. కొంచెం ఆలస్యమైంది కానీ ఇడ్లీ చల్లారిపోతాయి అని సిమ్లో ఉంచాను. వారు వచ్చిన తర్వాత స్టవ్ బంద్ చేసి నేను పెట్టుకున్నాను, వారికి కూడా పెట్టించాను. రాత్రి సాంబార్ చేశానని చెప్పాను కదా, ఇడ్లీలో చట్నీతో పాటు సాంబార్ కూడా వేసుకొని తిన్నాం. తిన్నది అరగాలి కదా, అందుకని ఇదిగోండి లియోగాడితో ఆటలాడుకుంటాను. సరదా కొద్దీ వాడితో ఆటలాడుతున్నాను కానీ తిన్నది అరగాలని ఏం కాదు. తిన్నది అరగాలంటే పనులు ఉంటాయి, చేసుకోవచ్చులేండి. కానీ సగం పని ఈడి వల్లే నాకు ఆగిపోతుంది, పనులు కాకుండా. ఈడి మాయలో పడి ఈడి ఆటలో పడి పనులే మర్చిపోతున్నాను. ఇక పని అంతా అయిపోయి ఖాళీగా ఉన్న టైంలో ఇలా వీడియోలు ఎడిట్ చేసుకుంటాను ప్రశాంతంగా కూర్చొని. కానీ ఒక టీవీ సౌండ్ వినపడకూడదు, ఫ్యాన్ సౌండ్ వినపడకూడదు. ఇప్పుడు చలికాలం కాబట్టి సరిపోతుంది, ఎండాకాలంలోనైతే చెమటలు కారిపోతాయి అనుకుంటాం కదా. ఏదైనా చూసేటప్పుడు తేలిగ్గా అనిపిస్తుంది, దిగేదాకా దాని లోతు ఎంత ఉందో తెలియదు. యూట్యూబ్ కూడా అంతేనండి, డబ్బులు ఎట్లా వస్తాయో కష్టం కూడా అంతే ఉంటుంది, చాలా కష్టపడాలి. ఇప్పుడు నా కష్టానికి తగ్గట్టు ఫలితం నాకు వస్తుంది. నాకంటే కష్టపడే వాళ్ళు చాలామంది ఉన్నారు, వాళ్ళకి ఎక్కువ డబ్బులు వస్తాయి. అంటే నా కష్టం నాకే లేండి. ఇప్పుడు నేను డబ్బులు రూపాయి వచ్చినాయి అంటే అది నా కోసమే కష్టపడుతున్నాను. కాకపోతే చూసేవాళ్ళు ఆ ఊరికనే యూట్యూబ్ డబ్బులు ఇస్తుండు కదా అనుకునే వాళ్ళకి చెప్తున్నాను, వీడియోలు తీయటం పెద్ద కష్టం అండి. ఇప్పుడు ఒక సాటు నుంచి ఒక సాటుకి ఫోన్ మారుస్తూ ఉండాలి. అలా వీడియో తీసిన తర్వాత ఎడిట్ చేసుకోవడం కష్టం. ఎడిట్ చేసిన వీడియోకి వాయిస్ రికార్డ్ ఇవ్వాలంటే ఫ్యాన్ వేసుకోకూడదు. ఇప్పుడు చలికాలం కాబట్టి సరిపోతుంది, ఎండాకాలం అయితే చెమటలు కారిపోతాయి. ఇక పక్కన టీవీ సౌండ్లు వినపడకూడదు, అసలు బయట పాటలు ఏమి వినకూడదండి, ఏమి వినపడకూడదు. మైకులు కానీ ఫోన్లు కానీ ఏమి పాటలు, సినిమాల్లో సీరియల్లో మాటలు కూడా వినపడకూడదు. అన్నిట్లో జాగ్రత్త పడాలి. ఒక్కోసారి ఎడిటింగ్ చేసుకొని వాయిస్ రికార్డ్ ఇచ్చేటప్పుడు కొన్ని కొన్ని ఆ సిచ్యువేషన్కి తగ్గట్టు మాటలు కూడా రావు, పిచ్చెక్కిద్ది. సరే, కష్టానికి తగ్గట్టే ఫలితం ఉంటుంది.
ఈ కష్టాన్ని.
గుర్తిస్తారని మీకు చెప్తున్నాను అంతే. సరేలేండి, వీడియో నచ్చితే లైక్ కొట్టి కొత్తగా చూసేవాళ్ళు అయితే.